నిర్గమకాండం 33:29లో ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడు ఎవడు? ఇప్పుడు మన భాషలో చెప్పు, క్రైస్తవుడా, యేసుక్రీస్తు రక్తంతో కడగబడి రక్షించబడినటువంటి బాప్తిసం పొందిన ఓ క్రైస్తవుడా, నీ యొక్క భాగ్యం ఎంత గొప్పది, నువ్వు ఎంత ధన్యుడివి, ఎంత అదృష్టవంతుడివి, ఎంత ఆశీర్వాదించబడిన వాడువో తెలుసా? చాలామంది క్రైస్తవులకి తెలియదు. రక్షణ పొందుతారు, బైబిల్ చదువుతారు, చర్చికి వెళ్తారు. అసలు యేసు ప్రభు వారు మనకు అనుగ్రహించిన రక్షణ ఎంతో విలువైందంటే బైబిల్ చెప్తుంది కదా, ఇంత గొప్ప రక్షణ, ఇంత గొప్ప రక్షణ, గ్రేట్ సాల్వేషన్. ఈ గొప్ప రక్షణ అని ఏమిటి? ఈ రక్షణను మనం ఎలా, ఏ విధంగా మనం దీన్ని ఏ విధంగా అనుభవించవచ్చు? ఈ రక్షణానందం, ఈ రక్షణ సంతోషం, హృదయంలో సంతోషం, హృదయంలో సమాధానం, శాంతి. లోకమిచ్చినట్టు కాదు నేను ఇచ్చే శాంతి అన్నాడు యేసు ప్రభువారు. గుర్తుపెట్టుకోండి. ఈ మాటలు వింటూ ఉండగా దేవుని ఆత్మ ద్వారా ఆలోచించేయండి. ఎందుకంటే ప్రకృతి సంబంధాలకు నేను చెప్పే ఈ మాటలు ఎవరికి అర్థం కాదు. ఆత్మ సంబంధులకి మాత్రమే, దేవుని సంబంధులకి, క్రీస్తు సంబంధులకు మాత్రమే నేను చెప్పి మాటలు అర్థమవుతాయి. అలాంటి వారి ఈ messiah swaram YouTube ఛానల్ను వీక్షిస్తూ వాక్యాలు వింటారు, అర్థం చేసుకుంటారు, ప్రార్థన కోసం ఫోన్ చేస్తారు, కామెంట్ చేస్తారు, లైక్ చేస్తారు, షేర్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేసుకుంటారు, ఇతరులు కూడా షేర్ చేసుకుంటూ ఉంటారు. అది నేను చెప్పక్కర్లేదు, అయినా నేను గుర్తు చేస్తూ ఉంటున్నా మీకు. కనుక క్రైస్తవుడా, ఓ దేవుని బిడ్డ, యేసు క్రీస్తు రక్తంతో కడగబడి కొనబడి రక్షించబడిన దేవుని బిడ్డలారా, మీరు ఎక్కడున్న ప్రపంచంలో ఎవరైనా క్రైస్తవులైన దేవుని బిడ్డలారా, మీరందరినీ ప్రభు అంటున్నాడు, నీవు ఎంత భాగ్యవంతురాలివి, భాగ్యవంతుడివి. ఎందుకనగా యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు, నిన్ను పోలిన వాడెవడు? ఇతరుల కంటే నీవు దీవించబడినవాడు, ఇతరులకు పొందనేటువంటి రక్షణ నువ్వు పొందావు. అది ఎలాగా అని మనం భావిస్తే మన భాగ్యాలు ఏంటో మీకు చూపిస్తా. పొందిన రక్షణ ఎంత గొప్ప భాగ్యం. అయితే ఏనండి, మన భాగ్యాలు ఏంటో ఒక్కొక్కటి చూపిస్తా చూడండి. మొట్టమొదటిగా మొదటి రాజుల గ్రంథం 10:8 ఏముందంటే, నీ జనులు భాగ్యవంతులు, నీ ముందర ఎల్లప్పుడూ నిలుచు నీ జ్ఞానవచనములు వినుచుండు నీ సేవకులు భాగ్యవంతులు. అనగా సొలొమోనుకి దేవుడే జ్ఞానం ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని అనగా దేవుని జ్ఞానం, దేవుని జ్ఞానమైన బైబిలు లేఖనాలు, పరిశుద్ధ గ్రంథ వచనాలు వినుట ఒక భాగ్యం.
మనం ఆదివారమే కానీ, బుధవారమే కానీ, శనివారమే కానీ ఆయా కూడికల్లో పాలు పొంది వాక్యం వింటున్నాం అనుకో, అది భాగ్యంగా భావించాలి. అందుకే మరియా అనేటువంటి ఆమెతో యేసు ప్రభువారు ఏమంటున్నాడంటే, మరియ ఉత్తమమైనది ఎన్నుకొనెను. ఉత్తమమైనది, గొప్పది ఎన్నుకుంది. ఏంటి? యేసు ప్రభువారి పాదాల దగ్గర కూర్చుని వాక్యం ఉంటుంది. అందుకని చదివి విని గ్రహించువారు ధన్యులు అని ప్రకటన గ్రంథం 1:3 చూస్తాం. శ్రేష్ఠులు, గొప్పవారు వర్ణించడానికి మరియమ్మ కంటే, కన్య మరియ కంటే గొప్పవాళ్ళని యేసు ప్రభు చెప్పారు. కనుక వాక్యం వినుట భాగ్యం. వినుట వలన విశ్వాసం పెరుగుతుంది. ఆ విశ్వాసం ద్వారా స్వస్థత, ఆ విశ్వాసం ద్వారా అద్భుతాలు, ఆ విశ్వాసం ద్వారా నువ్వెన్నడూ నువ్వు పొందలేనటువంటి అద్భుతాలు పొందుకుంటావు. అసలు విశ్వాసం లేకుండా ఏమి పొందలేం కదా, దేవునికే ఇష్టంగా ఉండలేం కదా. నీ జీవితంలో ఒక అద్భుతం, ఊహలకు అందని అద్భుతం జరగాలంటే విశ్వాసం. ఆ విశ్వాసం ఎలా వస్తుంది? వాక్యం వింటేనే. కనుక వాక్యం వినుట వలన నువ్వు భాగ్యవంతుడు. అది యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది, నీ భాగ్యం ఎంత గొప్పదంటే వినుట వలన నువ్వు అద్భుత విశ్వాసం పొందుకుని విశ్వాసం ద్వారా అద్భుతాలు పొందుకుంటావు. రెండవది చూస్తే జెకర్యా 3:7 ఏముందంటే, జెకర్యా గ్రంథం 3:7, నా సన్నిధిని నిలిచే భాగ్యం నేను నీకు ఇస్తును అంటాడు ప్రభు. చూడండి, దేవుని సన్నిధికి వచ్చి నిలిచే నిలవటం అనే భాగ్యం, ఇది ఒక భాగ్యం, అదృష్టం. ఇది ఒక అదృష్టం, ఇది కృప. చాలామంది ఏమనుకుంటారంటే దేవుని మందిరానికి వెళ్ళనందుకు, సన్నిధిలో గడపలేకపోతున్నందుకు బాధపడరు. అరే భాగ్యం కోల్పోతున్నానే, డ్యూటీకి వెళ్ళిపోతే బాధపడతావు, జీతం రాదని. ఇంకెవరన్నా పిలిస్తే వెళ్ళపోతే బాధపడతావు, ఇంకెక్కడెక్కడికో వెళ్ళపోతే, నువ్వు అనుకున్న చోట్లకి వెళ్ళపోతే, కార్యక్రమాలకు వెళ్ళపోతే బాధపడతావు. అదే దేవుని సన్నిధికి వెళ్ళపోతే దేవుని ఇచ్చే ఆ భాగ్యాన్ని, అదృష్టాన్ని, ఆ భాగ్యాన్ని కోల్పోతానేమోనని భయము ప్రతి ఒక్కరికి కలిగి ఉండాలి. ఎందుకనగా దేవుని సన్నిధి నిలవటమే నువ్వు భాగ్యం, అదృష్టం. ఇక మూడవదిగా చూడండి, కష్టార్జితం అనుభవించడం భాగ్యం. చూడండి, చాలామంది కష్టం పడతారు కానీ వాళ్ళ కష్టార్జితం ఎవరి పాలవద్దు, ధనం దాచుకుంటారు, బంగారం దాచుకుంటారు. చూడండి, మన ఈ మధ్య మనం మరి ఎక్కడ మన తమిళనాడు మాజీ ముఖ్యమంత్రిగా జయలలిత క్రీస్తు మరి వాళ్ళ స్వర్గీయ జయలలిత గారి యొక్క ఆస్తులు పట్టుకున్నారు. కొన్ని వేల కోట్ల, ఎన్నో కోట్లాది ఆస్తి ఆమె సమకూర్చు, ఆస్తి అంతా తీసుకొచ్చి గవర్నమెంట్కి అప్పచెప్పేశారు కదా.
దాచుకుంటాం కానీ అది ఎవరి పాలవుతుందో తెలియదు కదా. అయితే కష్టార్జితాన్ని నీవు అనుభవించుట దేవుడిచ్చు భాగ్యం అని బైబిల్ చెబుతుంది. ప్రసంగి గ్రంథం 5:18లో ఈ మాట మనం చూస్తాం. కనుక చాలామంది మా చేతులు కష్టమే బతుకుతున్నామని అంటారు. అదృష్టం అది, దేవుడి భాగ్యం, దీక్ష భాగ్యం. కనుక నీ కష్టార్జితం, ఉద్యోగం చేస్తున్నావు, వ్యాపారం చేస్తున్నావు, కూలి పని చేస్తున్నావు, పని ఏ పని అన్నా చేసుకుంటున్నావు, ఆ కూలి దేవుడిచ్చిన దాంతో తృప్తిగా నువ్వు తిని, ఎంతో దేవుడిస్తే అంతే తిని ఉంటున్నావు. అది భాగ్యం అనుకో, అది భాగ్యం అని బైబిల్ చెబుతుంది. నీకు దేవుడిచ్చిన దానితో తృప్తి కలిగి ఉండు, దేవుడు అన్నవస్త్రములతో తృప్తి కలిగి ఉండమంటున్నాడు. ఇక నాలుగోది ఏంటంటే సామెతలు 12:27 ఉందంటే చురుగ్గా ఉండు. చురుగ్గా ఉంటే భాగ్యం. చురుకుగా ఉండు, సోమరి వేటాడిన పట్టుకోడు. చురుకుగా ఉండుట మహాభాగ్యం. యాక్టివ్గా ఉండు, ప్రభువులో ఆసక్తిగా ఉండు, చురుగ్గా ఉండు, చురుగ్గా ఉండు. దైనందిన జీవితంలో, ఆత్మీయ జీవితంలో ప్రతి విషయంలో చురుగ్గా నీవు ఉండు, త్వరగా ఉండు, త్వరగా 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 దేవుని విషయంలో. కనుక సోమరితనంగా కానీ, నిద్రపోతనంగా కానీ, మత్తుగా కానీ, మందంగా, నిర్లక్ష్యంగా, అలక్ష్యంగా ఉండమాక, అది దరిద్రానికి కారణమవుతుంది. కనుక చురుగ్గా ఉండు, చురుగ్గుంటే అది ఒక భాగ్యం. ఏమండి, లోక విషయములో, ఇహలోక విషయములో దరిద్రులైన వారిని దేవుడు భాగ్యవంతులుగా చేశాడని యాకోబు 2వ అధ్యాయం 5వ వచనం చూస్తున్నాం. ఈ మాట చెప్పి నేను ముగిస్తున్నాను. ఏంటంటే, నా ప్రియ సహోదరులారా ఆలకించుడి, ఈ లోక విషయములో దరిద్రులైన వారిని విశ్వాసమందు భాగ్యవంతులుగాను, తన్ను ప్రేమించు వారికి తాను వాగ్దానం చేసిన రాజ్యమునకు వారసులుగా ఉంటూ దేవుడు ఏర్పరచుకొనలేదా? అయితే ఈ లోకంలో ఉన్న ప్రజలు ఏం చేస్తారంటే దరిద్రులను అవమానపరుస్తారు, ధనవంతుల్ని ఏమో ఎక్కించుకుంటారు, వాళ్ళేమో నా తర్వాత ఎంతో హీనపరుస్తారు, వాళ్ళు ఇష్టమైన పనులు చేస్తారు డబ్బు ఉన్నవాళ్ళు. చూడండి, దరిద్రులు పేద స్థితిలో రెండు రకాలుగా ఉంటారు ఈ లోకంలో. ఇక్కడ మనం బైబిల్లో చెప్పండి, యాకోబు రాసిన పత్రిక 2వ అధ్యాయం ఈ 6వ వచనంలో ఉన్నటువంటి సత్యమే విషయం ఏంటంటే, దేవుని విషయంలో దేవుని విషయంలో ధనికులు, లోక విషయంలో పేదోళ్ళు. ఎలాగనగా దేవునికి ఇవ్వాల్సినటువంటి విధానంగా మనం ఇస్తూ దేవుని యొక్క చట్టాన్ని, దేవుని చిత్తాన్ని మనం పాటిస్తూ ఉన్నప్పుడు లంచాలు తీసుకోము, దొంగతనాలు చేయము, మోసాలు చేయము, అబద్ధాలు ఆడము.
దేవుడు ఇచ్చినంతలోనే ఉంటూ దేవుని ఆశీర్వాదం కొరకు కనిపెడతాం. ఎందుకంటే బైబిల్లో ఉంది కదా, నరులు కష్టార్జితం చేత ఆశీర్వాదం ఎక్కువ కాదు, కానీ యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యం ఇస్తుంది. అంటే దేవుడు తగిన కాలము తగిన విధంగా ఆకాశ వాకిళ్ళు పట్టజాలను దీవులతో దీవిస్తాడని ఆ విశ్వాసంతో మనం ఏం చేస్తామంటే దేవునికి ఇచ్చే విషయంలో ఎట్టి పరిస్థితులు వెనకాడకుండా ఇవ్వాల్సినటువంటి కానుకలు, దశంభాగాలు, ప్రథమ ఫలాలు కానీ ఇంకా మొక్కుబడి కానుకలు దేవుని విషయంలో ఎక్కడ కూడా రాజీ పడకుండా దేవునికి ఇస్తూ మన స్థితి, పేద స్థితి, దీన స్థితి ఏమున్నా లేకున్నా దేవునికి ఈ విషయంలో ఇచ్చే విషయంలో వెనకాడం. అప్పుడు ఏమవుతాం? ఈ యథార్థత, నీతి, భక్తి ఎంత లోకంలో మనుషుల దృష్టిలో ఏమంటావు? లేని వాళ్ళలాగా, పేదవాళ్ళలాగా, దరిద్రులా కనిపిస్తాం. అప్పుడు ఈ లోకంలో ఉన్న మనుషులకి మనము చిన్నతనంగా కనిపిస్తాం. ఉండాలి, అప్పుడే మరి దేవుడు ఆశ్రయించేది. కనుక ఈ లోక విషయంలో మనము లేని వాళ్ళమని, తక్కువ వాళ్ళమని, గృహాలు అందరు కొన్ని మాకు లేవని బాధపడమాక. నువ్వు దేవుని విషయంలో ధనవంతుడుగా ఉండు. అంటే దేవుని భక్తి విషయంలో, ప్రార్థన విషయంలో, దేవునికి ఇచ్చే విషయంలో, ఆత్మీయతలో బహు బలంగా ఉండు, పుష్టిగా ఉండు, దైవికమైన శక్తి కలిగి ఉండు. దేవుడు ఇహపరమైనటువంటి ధనము, ఇహపరమైన స్థిర చరాస్తులు దేవుడు దయచేస్తాడు. అయితే అటువంటి సమయంలో అంటే మనం దేవుని విషయంలో ధనవంతులుగా ఉండి లోక విషయంలో పేదవారు ఉన్నప్పుడు మనుషుల చేత తృణీకరించబడతాం. అప్పుడు మనం ఏం బాధపడకూడదు. ఎవరైతే అంటారో వాళ్ళ గురించి దేవుడు చూసుకుంటాడు. కనుక ఆ అవమానం, అలాంటి నింద మనకు వచ్చినా మనం సంతోషంగానే ఉండాలి తప్ప ప్రభు నిమిత్తం, ప్రభు ఆశీర్వాదం కొరకు కనిపెడుతున్నాం తప్ప మనం చేతకాదైంది లోకంలో ఉన్న మనుషుల్లాగా అందరిలాగా ఎడాపెడ ఇష్టం వచ్చినట్టుగా అడ్డగోలుగా సంపాదించేసుకోవటం. కానీ మన విధానం వేరు. దేవుడు ఇచ్చే వరకు ఓర్పడతాం, దేవుడు ఇవ్వాలి. కనుక ఈ భాగ్యవంతం క్రైస్తవులారా, దేవుని బిడ్డ, నీ భాగ్యం ఎలాంటిదంటే వినండి, వాక్యం విను. వాక్యం వినకుండా, వాక్యం చదవకుండా, వినకుండా, గ్రహించకుండా, గైకొనకుండా ఉండు ఎంతకాలం ఉన్నా నువ్వు అసలు ఏం అర్థం కాదు. ఎందుకంటే వాక్యమే దేవుడు, దేవుడే వాక్యం. వాక్యం వినటం భాగ్యం అని గ్రహించు, మహాభాగ్యం. దేవుని సన్నిధిలో ఉండటం మహాభాగ్యం రెండవది. మూడవది, దేవుడు అనుగ్రహించినటువంటి నీ కష్టార్జితాన్ని అనుభవించటమే భాగ్యం అనుకో, చురుగ్గా ఉండటం భాగ్యం అనుకో. ఐదవదిగా చూస్తే దేవుని విషయంలో ధనవంతులు గుండు, లోక విషయంలో నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా భయపడమాక, అదే నీకు భాగ్యం. దేవుడు తన మహాకనికర కటాక్షలు మీకు అనుగ్రహించునుగాక. ఈ సందేశాన్ని అందరికి షేర్ చేయండి. మీ యొక్క ప్రార్థన అవసరం నాకు తెలియపరచండి. God bless you all.